హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారండి? మా వదిన పెళ్ళికి వెళ్ళాం కదా, ఇప్పుడైతే పెళ్లి మండపానికి అయితే వచ్చేసాము.
ఈ వీడియోని ఎప్పుడో ఎడిట్ చేసి పెట్టాను, కానీ తన వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఇవ్వడానికి ఇన్ని రోజులు పట్టిందనమాట. నేను ఏ పెళ్ళికి వెళ్ళినా ఫస్ట్ స్టేజ్ మీద ఉన్న డెకరేషన్ చూస్తాను. నాకు మాత్రం చాలా నచ్చింది. ఆ తర్వాత భోజనాల్లో వెరైటీస్ చూస్తా, అది వేరే విషయం.
అందరూ పెళ్లి చూస్తుంటే మా పాప మాత్రం మండపం పైన ఉన్న పూలు ఏరుకుంటుంది. చూడండి ఎలా ఏరుకుంటుందో. మేము రెడీ అయ్యి వచ్చేసరికి స్టార్ట్ అయ్యింది. ఇంకా జీలకర్ర బెల్లం పెడుతున్నారు.
అసలు ఎందుకు లేట్ అయిందో కూడా చెప్పు. నీ చీర కట్టుకోవడానికి, నువ్వు రెడీ అవ్వడానికి గంటలు గంటలు చేసావు.
పెళ్ళికి వచ్చే వాళ్ళు పెళ్లి చూస్తారో లేదో తెలియదు కానీ ఫొటోస్ మాత్రం బాగా దిగుతారు. ఇదంతా ఫోటో సెక్షన్ జరుగుతుంది అక్కడ. మా ఆయన వీడియో తీస్తున్నానని సిగ్గుపడి వెళ్ళిపోతున్నాడు. మా నానమ్మ ఇక్కడ నన్ను పిలుస్తున్నాడు, నన్నెందుకే వీడియో తీయడం, వాళ్ళని తీయని చెప్తున్నా నేను. మా చిన్నోడు కూడా ట్రెడిషనల్గా రెడీ అయిపోయాడు ఈరోజు. అక్కడ కూర్చున్నారు కదా మా నానమ్మ, మా చిన్నన్నయ్య. ఇక్కడ అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి. ఇంకా ఫోటో తీసే వాళ్ళు కూడా మమ్మల్ని కూడా చూడమన్నారు, నక్షత్రం కనిపిస్తుందా లేదా అని. చూడండి అందరం ఎలా చూస్తున్నాము.
ఆ, పెళ్ళైన కొత్తలో నక్షత్రం మమ్మల్ని చూపించమంటారు, తర్వాత చుక్కలు మీరు మాకు చూపిస్తారు.
మా చిన్నోడు ఇక్కడ ఆడుకుంటున్నాడు ఆ బాటిల్తో. మా పాప ఇక్కడ అలిగింది, ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ ఇవ్వలేదని చెప్పి అలిగింది.
ఓని మొత్తానికి నాకు ఎంతో ఇష్టమైన ఘట్టానికి వచ్చేసాం. అదేనండి భోజనాలు. అన్ని వెరైటీస్ చూసిన తర్వాత తాగుతామా, ఓ పట్టు పట్టేసాం. సో మొత్తానికి మా రోజు ఇలా గడిచింది. సో మీకు గనక మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.